శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున సచ్చార్ కమిషన్ అంటే ఏంటి, సచ్చార్ కమిషన్ గురించి తెలుసుకుందామండి. మరి ఓవైసీ గారు తెలంగాణలోని పాత బస్తీలో ప్రతి మీటింగ్లో కూడా సచార్ కమిషన్ అమలు చేయాలి అని డిమాండ్ చేస్తూ ఉంటాడు. అసలు ఈ సచార్ కమిషన్ అంటే ఏంటి, దాంట్లో అసలు ఏమున్నాయి, ఏంటి కథా కమామిషు ఒకసారి ఆలోచిద్దామండి. ముస్లిం ఒక ఓటు వేస్తే ఆ ముస్లిం ఓటు లెక్కింపు 2 ఓట్లకు సమానం. ఇది సచార్ కమిషన్ అంటే. మరి సోనియా గాంధీ హయాంలో మన్మోహన్ సర్కార్లో 2005లో రాసిన సచార్ కమిషన్ ఏమిటి అనేది ఒక్కసారి ఆలోచిద్దామండి. భారతదేశంలో ముస్లింల ఆర్థిక స్థితిని అంచనా వేయటం లక్ష్యంగా పెట్టుకున్న సోనియా గాంధీ గారు ఆవిడ ఆదేశం మేరకు ఈ సచార్ కమిషన్ అనే కమిషన్ను ఆ రోజుల్లో ఏర్పాటు చేయడం జరిగింది 2005లో. మరి పివి నరసింహారావుని అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గారు 1995లో మరి వక్ఫ్ బోర్డుకి ప్రత్యేక హక్కులు రుద్దినట్లే అయ్యి సుస్పష్టంగా 2005లో మన్మోహన్ భుజం మీద గన్ను పెట్టి హిందువుల్ని ఈ కమిషన్, ఈ కమిటీ ద్వారా హతమార్చాలని ప్రయత్నాలు కూడా జరిగాయండి ఆ రోజుల్లో. నిజంగానే స్పష్టంగా చెప్పాలంటే భారతదేశ ఉనికిని తాలిబాన్గా మార్చడానికి కాంగ్రెస్ 2005లో సచార్ కమిషన్ ఏర్పాటు చేసింది నాటి కేంద్రంలోని కాంగ్రెస్ సర్కార్ అని అందరూ చెప్తూ ఉంటారు. సచార్ కమిషన్ సోనియా గాంధీ ఆదేశం మేరకు ఒక కల్పిత నివేదికను తయారు చేసి భారతదేశంలో ముస్లింల పరిస్థితి దళితులు మరియు ఆదివాసీల కంటే దారుణంగా ఉందని దేశానికి అబద్ధం చెప్పింది సచార్ కమిషన్. ఆనాటి సచార్ కమిషన్ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కి 10 సూచనలు ఇచ్చిందండి. 10 సూచనలు. ఆ 10 సూచనలు ఏంటంటే, 1, భారతదేశ జనాభా ప్రకారం ముస్లింలకు రెట్టింపు హక్కులు లభిస్తాయి. అంటే ఒక ముస్లిం ఒక ఓటు వేస్తే అతని లెక్క 2 ఓటుకు సమానం, 2 ఓట్లు వేసినట్టు అనమాట. నెంబర్ 2 ఏంటంటే ముస్లింలు ఓబీసీ రిజర్వేషన్లో పూర్తి ప్రయోజనం పొందారు. అలాగే ఎస్సీ ఎస్టీ వాటా రిజర్వేషన్లో కూడా పూర్తి ప్రయోజనం పొందారు ముస్లింలు ఆ రోజుల్లో. మరి నిజంగా చెప్పాలని అంటే ఆలోచిస్తే కనుక నెంబర్ 3 తీసుకుంటే, ఒక ముస్లిం ఏదైనా బ్యాంకు నుండి రుణం తీసుకుంటే రుణంలో సహం కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చెల్లిస్తాయి. ఎంత ఆశ్చర్యం అండి! ఒక ముస్లిము ఏదైనా బ్యాంకు నుండి రుణం తీసుకుంటే అంట ఆ రుణంలో సహం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించేసేస్తాయంట. మరియు భారతదేశం మొత్తం బడ్జెట్లో 20% ముస్లింల కోసం ఖర్చు చేయబడుతుంది మరియు మిగిలిన బడ్జెట్ మొత్తం దేశం మొత్తానికి ఖర్చు చేయబడుతుంది. ఇది సచార్ కమిషన్ నివేదిక అండి. నెక్స్ట్ ఐఐటి మరి అలాగే ఐఐఎం మరియు ఎంబీబీఎస్తో సహా అన్ని రకాల గ్రాడ్యుయేషన్ల కోసం ముస్లింలకు మైనారిటీలు మంత్రిత్వ శాఖ కింద ఉచిత విద్యను అందించాలి. ఇదండి సచార్ కమిషన్లో మరొక అంశం. నెంబర్ 5 వచ్చి మంత్రిత్వ శాఖ ఐఏఎస్, ఐపీఎస్, పీసీఎస్లకు ముస్లింల మదర్సా డిగ్రీని భారత విద్య గుర్తించాలి మరియు న్యాయమూర్తిగా కూడా మారాలి అని చెప్పి ఆ నివేదిక తెలియజేసింది. నెంబర్ 6, భారతదేశంలో 30% ఎంపీ సీట్లు మరియు ప్రతి రాష్ట్రంలో 40% ఎమ్మెల్యే సీట్లు ముస్లింలకు రిజర్వ్ చేయాలి. సచార్ కమిషన్ నివేదిక. భారతదేశంలోని ప్రతి రాష్ట్ర ప్రభుత్వం, బోర్డు, కార్పొరేషన్ మరియు ప్రభుత్వ ఉద్యోగాలలో ముస్లింల వాటాను 50%కి పెంచాలి. ఇది కూడా ఒక అమలు చేయాల్సినటువంటి ఇదండి అంశం. నెక్స్ట్, ముస్లింలు వ్యాపారం చేయడానికి ప్రతి రాష్ట్రంలో కూడా ప్రత్యేక పారిశ్రామిక జోన్ ఉంది. మరియు వారు ఉచిత విద్య, అలాగే ఉచిత విద్యుత్ మరియు ఉచిత భూమిని రుణరహిత రుణంతో పొందుతారు. అర్థమైంది కదండి. ప్రత్యేక పారిశ్రామిక జోన్ అనేది ఏర్పాటు చేయాలి. అలాగే ఉచిత విద్యుత్, ఉచిత భూమిని రుణరహిత, రుణం లేనటువంటి విధంగా పొందుతారు. నెక్స్ట్ 9, కేంద్ర ప్రభుత్వం ముస్లిం బాలికలకు రూ. 5 లక్షలు మరియు రాష్ట్ర ప్రభుత్వానికి 2 లక్షలతో సహాయం చేయాలి. మరియు ప్రభుత్వం ముస్లిం అబ్బాయిల స్వయం ఉపాధి కోసం 10 లక్షల రూపాయలు మంజూరు చేయాలండి. పదో దాంట్లో ఏంటంటే సచార్ కమిషన్ నివేదికలో అంశం, ముస్లిం జనాభా 25% కంటే ఎక్కువ ఉన్న ఏదైనా గ్రామం, పట్టణం, నగరం లేదా జిల్లా ఎన్నికలలో పోటీ చేయడానికి ముస్లింలకు మాత్రమే ఆ స్థానం రిజర్వ్ చేయాలి. ఇవండి 10. మరి బీజేపీ పార్టీ కాంగ్రెస్ని తీవ్ర వ్యతిరేకత తర్వాత సచార్ కమిషన్ లేకపోతే హిందువుల ఒక ఓటు ముందు ముస్లింల 2 ఓట్లు భారీగా లెక్కించబడేవి మరియు భారతదేశ రాజకీయాలు మరియు మొత్తం దేశ వనరులు ముస్లింల అధీనంలోకి వెళ్ళి ఉండేవి. బీజేపీ పార్టీ ఆ రోజుల్లో వ్యతిరేకతను వ్యక్తం చేసింది కాబట్టి సచార్ కమిషన్ అమలు చేయకుండా అలా ఆగిపోయింది. కాంగ్రెస్ చేసిన ఈ దుష్ప్రవర్తనను ఏమంటారు చెప్పండి, ఆలోచించండి ఒకసారి అందరూ. స్వస్తి. భవదీయుడు Naarumanchi.